Ward నేను Armoor Youth Congress town president nineteen ward నుంచి పోటీ. టికెట్ ఇస్తా అని చెప్పి మోసం చేసిండు వినయన్న. సర్వే రిపోర్ట్ కూడా నాకే వచ్చింది, సెవెంటీ పర్సెంట్ ప్లస్ వచ్చింది. వచ్చిన లా త్రీ ఫోర్ డేస్ నుంచి సర్వే ఎట్లుంటే అట్లా ఇస్తా అని లాస్ట్కి టెన్ పర్సెంట్ వచ్చినోడికి ఇచ్చిండు. ఆడ మహాలక్ష్మి కాలనీలో కూడా ఉండడు, మాడిపల్లిలో ఎన్నో హైదరాబాద్ నుండి మాడిపల్లిలో నివాసం ఉండి ఇక్కడి నుంచి పోటీ చేస్తే వాడికి ఇవ్వడం జరిగింది. ఇది కరెక్ట్ కాదు. సర్వే రిపోర్ట్స్ కూడా మనకే ఉండు ఉన్నది కాబట్టి కదా మేము కొట్లాడినాం. టూ ఇయర్స్ నుంచి బాగా తిప్పుకొని ఇస్తా ఇస్తా చెయ్యి అని చెప్పేసి అన్నాడు. ఆఫీస్ కూడా ఓపెన్ చేసిన నేను నైన్టీన్ వార్డ్ జర్నలిస్ట్ కాలనీలో. కొంచెం రెడ్డి సార్ కూడా నాకేమన్నారు, నగేష్ అన్న కూడా నాకేమన్నారు. లాస్ట్కి ఈయన ఓకే ఓకే అని లాస్ట్కి లాస్ట్ మూమెంట్లో వన్ మినిట్ ఇచ్చేసిండు మారుతిరెడ్డి. ఇప్పుడు ఇండిపెండెంట్గా గెలిచి చూపిస్తా సుదర్శన్ రెడ్డి సార్కి మాట ఇవ్వడం జరిగింది. గెలిచి టికెట్ గిఫ్ట్ ఇస్తా సార్ అని చెప్పేసి నగేష్ అన్నకు కూడా thank you.
Congress party రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్గా ఇచ్చింది, రెండుసార్లు గెలిచిన నేను పోటీ చేసి గెలిచిన తర్వాత నాకు టీఆర్ఎస్లో పోయినుంటిని. టీఆర్ఎస్లో పోయిన తర్వాత మళ్ళీ నాకు కాంగ్రెస్లో రావడం జరిగింది. వచ్చి ఫస్ట్ వినయ్ రెడ్డి వచ్చిన తర్వాత మొట్టమొదటి వ్యక్తిని నేనే టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి రావడం. ఆ నమ్మకంతో నేను రెండో వార్డుగా నేను ఎస్టీ రిజర్వేషన్ ఉందని నేను నామినేషన్ చేసిన. నాకు టికెట్ వస్తుందని నాకు అన్యాయం జరిగింది వినయ్ రెడ్డి ద్వారానే.
Welcome to the world of press art.
survey కాదు, ఈ డబ్బుల ద్వారా సర్వే, డబ్బులతో కూడుకున్న సర్వే ఇది. మేము ఇన్ని సంవత్సరాల నుంచి మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నదానికి ఇదేనా?
వినయ్ రెడ్డి ఖబర్దార్. మేము ఇండిపెండెంట్ అందరం గెలిచి మేము ఒక మున్సిపల్ చైర్మన్ ఎన్నుకుంటాం. మా తడాక ఏందనేది చూపెడతాం మేము. Thank you.
మేము గత వినయ్ రెడ్డి గారు ఎమ్మెల్యే కాంపిటేట్ పోటీ పోటీ చేసినప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై మూడు నుంచి యూత్ కాంగ్రెస్లో విజయ్ అగర్వాల్ ఆధ్వర్యంలో మేము జాయిన్ అవ్వడం జరిగింది.
గైతే
ఆయన చెప్పడం వల్లనే మేము యూత్ని వినయ్ రెడ్డితో కలిసి ఇంత ఇంప్లిమెంట్ చేసుకుంటూ వచ్చినాము, గ్రౌండ్ లెవెల్లో ఇంత చేసుకుంటూ వచ్చినాము. ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా నా మిత్రుడు విజయ్కి పంతొమ్మిదో వార్డుకి ఖచ్చితంగా టికెట్ ఇస్తా అని చెప్పేసి నమ్మించి ఇప్పటి వరకు ఆయన డబ్బులకు అమ్ముడు పోయాడో లేదా మరి కమ్యూనిటీ చూసుకొని ఇచ్చాడో తెలియదు. సర్వే ప్రకారం ఏదైతే ఉందో దాని సర్వే ప్రకారం ఇవ్వకుండా ఆయన డబ్బులతో అమ్ముడు పోయిన విషయం మాత్రం క్లారిటీగా తెలుస్తుంది ఈ విషయంకి వచ్చేసి. కాబట్టి వినయ్ రెడ్డి గారు మా మిత్రుడని కాదు, ఇంకా చాలామంది ఉన్నారు, ప్రతి వార్డులో నిలబడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి కూడా సర్వేలో సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వచ్చినా కానీ వాళ్ళకి కాకుండా వేరే వాళ్ళకు డబ్బులతో ఇచ్చాడా ఏమి ఇచ్చాడో తెలియదు.
ఎయిట్ పర్సెంట్ వచ్చింది.
ఆయనకు ఎంత నమ్మి మేము ఎంత కష్టపడి ఉన్నామో ముందు నుంచి మాకు ఇంత మోసం చేస్తారని చెప్పేసి మేము అనుకోలేము. కాబట్టి మీరు మీరు మీ చేతుల మీదుగానే యూత్ కాంగ్రెస్ని బలహీనపరుచుకుంటున్నారు. ఈ విషయం హైకమాండ్ కూడా గుర్తించాల్సిన నా యొక్క మన్నపం విన్నపం.